హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ముందు వీడియోకి కనెక్టింగ్ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి వీడియో రెండు భాగాలుగా అయితే పెడుతున్నాను. ఇది కూడా దాంట్లో మిక్స్ చేసేస్తే వీడియో లెంత్ అయిపోద్ది, చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి. ఇక మేమైతే ఊరు వచ్చేసాము. మా రూమ్ టూర్ అయితే చూస్తాను చూడండి. ఇది వచ్చేసి వాష్రూము, 2 బెడ్స్ ఇచ్చారు. ఇంకా టీవీ ఉంది, బెడ్స్ కూడా. రూమ్ అయితే చాలా బాగుందన్నమాట. మేము tirupati లో ఇదే ఫస్ట్ టైం. అసలు నేను ఏ ఊరు వెళ్ళానో చెప్పలేదు కదా, మేము tirupati వచ్చామన్నమాట. కానీ దర్శనానికి కాదు. మేము వచ్చేసరికి ట్రైన్ దిగేసరికి ఫుల్ వర్షం అనమాట. విపరీతమైన చలి, వర్షము. విష్ణు నివాసంకి వెళ్ళాము. అక్కడ ఆ రోజు నైట్ ఉండి ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసేద్దామని. కానీ అక్కడ ప్లేస్ లేదు అసలు, ఫుల్గా ఉన్నారు జనము. మేము వెళ్ళేసరికి 11 అయింది. అప్పటికే మొత్తం కొనుక్కొని ఉన్నారు. ఇంకా మేము ఎక్కిన ట్రైన్లో చాలామంది వచ్చారు. అసలు మేము ట్రైన్ దిగి ప్లాట్ఫారం పైకి రావడానికి, అంటే మెట్లు ఉంటాయి కదా, ఆ పైకి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. అంత జనం ఉన్నారు. అసలు ఈ చలిలో tirupati వచ్చారు ఏంద్రా బాబు, ఇంకా కొండపైన ఇంకా ఎక్కువ చలి ఉండిద్ది కదా, ఈ చలిలో ఎలా వచ్చారా అనిపించింది అనమాట. ఇంకా మేము కొంతసేపు అక్కడ ఉన్నాం, కానీ మాకైతే కొనుక్కోవడానికి ప్లేస్ దొరకలేదు. రూమ్ అయితే తీసుకున్నాము, రైల్వే స్టేషన్ దగ్గరే అనమాట. రూమ్ తీసుకున్నాము. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ కొంచెం తక్కువకి ఇస్తారని చెప్తేను రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్ తీసుకొని ఆ రోజు నైట్ అక్కడ ఉండి ఉదయాన్నే ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి అయితే వస్తున్నాం. ఆటో అయితే అక్కడి నుంచి హాస్పిటల్కి, అంటే ఆల్మోస్ట్ రైల్వే స్టేషనే, రైల్వే స్టేషన్కి కొంచెం పక్కనే మేము రూమ్ తీసుకుంది. అక్కడి నుంచి హాస్పిటల్ దగ్గరికి 100 రూపీస్ ఛార్జ్ తీసుకున్నారనమాట. హాస్పిటల్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. నాకైతే ఇది అసలు హాస్పిటల్కి వచ్చిన ఫీలింగే లేదనమాట. ఏదో పార్కుకి వచ్చినట్టు ఉంది. చెట్లు కానీ వాతావరణం కానీ చాలా బాగుంది. అసలు మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. కొండపైకి వెళ్ళలేదని ఒక ఫీలింగ్ తప్ప చాలా అంటే చాలా బాగుంది హాస్పిటల్. ఇంకా మేము రాగానే టోకెన్ తీసుకున్నాము. టోకెన్ తీసుకొని 9కి రాస్తారంట ఓపీసు. ఇంకా అప్పటి వరకు మేము ఇక్కడే ఉండాలి. మేము ఇక్కడికి వచ్చేసరికి 7 కల్లా 6:30కే వచ్చేసాము. కూర్చొని ఇక్కడ చాలా టైం అయితే టైం స్పెండ్ చేసాము. చాలా బాగుంది వాతావరణం కానీ. అసలు మేము వచ్చేసరికి జనం కూడా లేరనమాట, చాలా తక్కువ ఉన్నారు. వాతావరణం అంతా కూడా ఉదయాన్నే వచ్చాం కదా. ఎదురుగా కాలేజీ కూడా ఉంది, మెడికల్ కాలేజీ అనమాట. ఈ హాస్పిటల్ కాలేజీ మొత్తం ఒకే గ్రౌండ్లో ఉంది. ఇంకా ఈ చెట్లు, ఈ పచ్చదనం అదంతా చూస్తుంటే నాకైతే చాలా సంతోషం, అంటే మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. కొంచెం టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసాం 9 వరకు. 9 అయిన తర్వాత ఓపీ అయితే రాస్తున్నారు. ఇంకా ఓపీ రాపించుకునేసరికి అక్కడ హాస్పిటల్లో పేషెంట్స్కి ఫుడ్ పెడుతున్నారనమాట. టీటీడీ నుంచి, అంటే కొండపై నుంచే ప్రసాదం పొద్దున్నే మనకి వెంగమాంబలు పెడతారు కదా, కట్టు పొంగలి, గారి, సాంబారు, పాలు అయితే పేషెంట్స్ కోసం వచ్చాయి. ఇంకా గారి అయిపోయింది, కానీ పేషెంట్స్కి పెట్టేసిన తర్వాత ఇట్లా మనకు మళ్ళీ ఓపీకి కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా చూపించుకోవడానికి, వాళ్ళకైతే పెడుతున్నారు. కట్టు పొంగలి అండ్ సాంబారు పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ చల్లదనానికి ఆ వేడి వేడి ఫుడ్ అయితే 9:30 10 అవుతుంది అనమాట వాళ్ళు పెట్టేసరికి. మేము ఇంకా హాస్పిటల్లో చూపించుకొని రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా వచ్చేసరికి రూమ్ దగ్గరికి 2 అట్లా అవుతుందనమాట. ఇంకా ఉదయం నుంచి అక్కడే ఉండి కొంచెం టైట్గా ఉందనమాట. మా వారు బయటికి వెళ్ళి తిందాం అన్నారు కానీ నేను ఇంకా వెళ్ళలేదనమాట. మా వారే ఫుడ్ తీసుకొచ్చారు బిర్యానీ. కానీ పరమ వరస్ట్గా ఉంది ఆ బిర్యానీ. ఎందుకు తెప్పించుకున్నాము, నార్మల్గా బయటికి వెళ్ళి ఏదో ఒక హోటల్లో నచ్చిన ఫుడ్ తింటే పోయేదే అనిపించింది. అందుట్లో tirupati వెళ్ళి బిర్యానీ తినటం అంటే అసలు ఆ tirupati లో బిర్యానీలు నాన్ వెజ్లు అసలు తినకూడదనే ఫీలింగ్ అనమాట నాకు. కానీ మేము దేవుడి దగ్గరికి వెళ్దామని వెళ్ళలేదు కదా, అది కాక ఇప్పుడు మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోవాలి. భోంచేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవాలన్నమాట. బిర్యానీ తెప్పించుకున్నాం కానీ దరిద్రంగా ఉంది అసలు ఆ బిర్యానీ. ఎంత వరస్ట్ బిర్యానీ, ఇదే ఫస్ట్ టైం అనమాట తినటం, అస్సలు బాగాలేదు. కానీ తెచ్చుకున్న ఫుడ్ పారేయలేం కదా, ఎలాగలా తినేసాము. ఫుడ్ తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకుని ట్రైన్ దగ్గరికి అయితే వచ్చాము. 4 గంటలకి వచ్చాము. 5ంటికి ట్రైన్ అయితే 4 గంటలకు వచ్చాం కాబట్టి కరెక్ట్గా మేము టికెట్ తీసుకున్నాము. ట్రైన్ ఇక్కడి నుంచే స్టార్టింగ్ అంట. రన్నింగ్లోనే అది ట్రైన్ తీసుకొచ్చి పెడుతున్నప్పుడే జనం ఎక్కేశారు. అట్లానే రన్నింగ్లో మేము కూడా ఎక్కేసాము. అది ఆగను కూడా ఆగల, వెనక్కి వచ్చేసి మొత్తానికి పైన సీట్లు దొరికినాయి, కింద అయితే సీట్లు దొరకలా. కూలీలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆపేశారనమాట. అయితే పైనే కూర్చొని వచ్చాం. పైన కూడా పెద్ద ప్లేస్ లేదనమాట. జనం చూసారా ఎంత రష్గా ఉన్నారో అసలు, కాలు తీసి కాలు పెడతానికి లేదు. అందుట్లో నైట్ కదా, ట్రైన్ 5ంటికి బయలుదేరింది. ఒక్కొక్కళ్ళు అయితే ఒంటికాల మీద కూడా నుంచున్నారు, చిన్న చిన్న పిల్లలు కింద పనుకొని. ఇంకా వాష్రూమ్కి వెళ్ళే వాళ్ళని వాళ్ళనే దాటుకుంటూ తొక్కుకుంటూ ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇప్పుడైతే అట్లా చూస్తున్నాను. ఈ మధ్యకాలంలో అన్నీ రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళాం, ఇప్పుడే రిజర్వేషన్ చేయించుకోకుండా వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు రిజర్వేషన్ చేయించుకున్నాం కానీ సీట్ రిజర్వేషన్ వచ్చేటప్పుడు అయితే మేము ఈ టయానికి వస్తామని అనుకోలేదు, అందుకని రిజర్వేషన్ చేయించుకోవాలి. ఇంకా ట్రైన్ దిగేసరికి 10 అవుతుంది. ఇంటికి వెళ్ళి ఇంకేం వంట చేసుకుంటామని రైల్వే స్టేషన్లోనే egg fried rice. మేము ఇంకొక 10 మినిట్స్ లేట్గా వచ్చినట్టయితే అది కూడా అయిపోయేది. లాస్ట్ అనమాట. మాకు ఒక ప్యాకెట్, ఇంకొకరికి ఒక ప్యాకెట్ ఇచ్చారు, ఇంకా లేదంట. ఇంటికి వచ్చేసి చూసేసరికి మా దగ్గర తాళం లేదు. తాళం మేము ఊరికి వెళ్ళేటప్పుడు, tirupati వెళ్ళేటప్పుడే మా చెల్లెళ్ళ ఇంటికాడ పెట్టేసి వెళ్ళాం అనమాట. మళ్ళీ జర్నీలో ఎందుకులే అని చెప్పేసి వస్తా వస్తా ఇంకా బండి తీసుకొని షెడ్ దగ్గర బండి పెట్టి వెళ్ళాం. షెడ్ దగ్గరికి వెళ్ళి బండి తీసుకొని ఇంటికి వచ్చేసాం. హాస్పిటల్కి వెళ్ళి వస్తాం మళ్ళీ వాళ్ళ ఇంటికి ఎందుకులేని. ఇంక ఇంటికి వచ్చేసరికి తాళం లేదు. మళ్ళీ మా వారిని ఈ చలిలోనే నా స్వెటర్ అయితే ఇచ్చి ఇంకా ఆయన అయితే పంపించాను తాళం తీసుకురావడానికి. ఇంకా మళ్ళీ చీరాలు వెళ్ళి తాళం తీసుకొని అప్పుడు వచ్చారనమాట. తను వచ్చేసరికి 11 అయ్యింది. మేము ఇంకా బయటే కూర్చొని ఉన్నాం కదా చల్లగాలిలో. మా పాప ఏమో ఇద్దరం కలిసి తినేద్దాంలే ఇక్కడ కూర్చొని అని చెప్పి మెల్లిగా తింటా ఉన్నాము. మేము తినేసరికి మా వారు వచ్చేసారు. 12 అవుతుందన్నమాట పనుకునేసరికి. ఇంకా మేము దర్శనానికి వెళ్ళలేదని చెప్పే కదా, మాకైతే ట్రైన్లో ఒకళ్ళు లడ్డు ఇచ్చారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ. వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా ఏం చెప్పారంటే, అంటే మమ్మల్ని అడిగారనమాట, మీరు దర్శనానికి వెళ్ళారా లేదా అని, దర్శనానికి వచ్చారా అని అడిగారు. లేదండి మేము ఇట్లా దర్శనానికి రాలేదు, ఇట్లా హాస్పిటల్ కన్నా వచ్చామంటే సరే అని ప్రసాదం ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీ. వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా ఏమన్నారంటే, మీరు స్వామి దగ్గరికి